వాళ్ళిద్దరే రైతుల, ఆయన ఆయన పెద్ద రైతు, ఆయన చిన్న రైతు. సోమయ్య, చిన్నపరెడ్డి వీళ్ళిద్దరి పొలం ఎనిమిది ఎకరాలు. ఎనిమిది ఎకరాలు కలిసి మేము ఇద్దరం చేసాం ఫ్రెండ్స్, సుధాకరు, రవి. దీనికి తగిన ఖర్చు విత్తనం ఎనభై ఐదు వేలు ఖర్చు, ట్రాక్టర్ ఖర్చు వచ్చేసి డెబ్బై వేలు,
తవ్వడానికి ముప్పై వేలు.
తవ్వటానికి వచ్చేసి ముప్పై వేలు అయింది. ఆ ఎకరా ఎరువులు స్ప్రే మందులు లక్ష ఇరవై వేలు, పెరకడానికి కూలీలు నాలుగు వందలు ఖర్చు, నాలుగు వందల కూలీలు పెట్టాను ఇంతవరకు, లక్ష రూపాయలు కాస్ట్.
ఎరువులు స్ప్రే వెనకాల ఆడియడానికి.
చెనక్కాయలు ఆడిచ్చే మిషన్కి మరొక ఇరవై గంటలు అవసరం పట్టుద్ది, దానికి యాభై వేలు ఖర్చు అవుద్ది. నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఖర్చు ఇప్పుడు దాకా పెట్టాం ప్రజెంట్. ఈ అకాల వర్షం వల్ల దెబ్బతిన్నాం.
దీన్ని మీరు ప్రభుత్వం నుంచి ఏమన్నా సబ్సిడీ అడుగుతున్నారా?
ప్రభుత్వం నుంచి సబ్సిడీ కోరుకుంటున్నాం.
ఇంతకుముందు మీరు నమోదు ఏమైనా చేయించారా పంటను?
నమోదు చేయించలేదు సార్, మాకు తెలియదు నమోదు చేయించాలనేది, అందుకోసం చేయించలేదు.
అగ్రికల్చర్ వాళ్ళకి చెప్పారు కదా.
అగ్రికల్చర్ వాళ్ళకి చెప్పాము, ఇప్పుడు ఇంటిమేషన్ ఇచ్చాము, వస్తున్నారు వాళ్ళు.